G twenty four into seven news స్వాగతం. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా కదిరి పట్టణ కేంద్రంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మహానీయుడికి ఘనంగా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అహింసా మార్గంలో ఉద్యమించి బానిస సంకెళ్లు తెంచి బ్రిటిష్ పాలకుల నుంచి దేశానికి విముక్తి కలిగించిన మహాత్ముడి బోధనలు నేటికి అనుసరణీయం. ఆత్మాభిమానం, ఆత్మగౌరవం వేరెవరో పరీక్షించరు, మనకు మనమే వాటిని కాపాడుకోవాలని ఆయన చెప్పిన మాటలు స్ఫూర్తిదాయకం. జాతిపిత చూపిన బాటను అనుసరిస్తూ దేశాన్ని ముందుకు తీసుకెళ్లడమే మన ముందున్న కర్తవ్యమన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎమ్మెల్యే, మహిళా నాయకురాలు, కూటమి నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రానా వరమన్న ఇట్రా.
భారత్ మాతా కీ. మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను,
అక్క మీరు కొద్దిగా వెనక్కి రండి, వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి, ఇంకా వెనక్కి వచ్చేయండి.
మహాత్మా గాంధీ ఆశయాలను,
మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను.
మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను. జై జై మాతా. స్వతంత్రోద్యమ సాధకులను జిందాబాద్. స్వతంత్రోద్యమ సాధకులకు, స్వతంత్రోద్యమ సాధకులకు, స్వతంత్ర భారత సేవకులకు, స్వతంత్ర భారత సేవకులకు జై జై మాతా.
ప్రజలందరికీ మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు. అందరికీ ఆదర్శనీయం ఆయన జీవితం. ఈ రోజున రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులు మహాత్మా గాంధీ జయంతిని ఆచరించడం కాకుండా, పూలహారం వేయడం కాకుండా, ఆయన చెప్పినటువంటి విధా విధానాల్ని పాటించాల్సినటువంటి అవసరం దేశానికి ఉందని చెప్పేసి బలంగా నేను నమ్ముతున్నాను. అందులో భాగంగానే చిన్నపిల్లలప్పుడు చదువుకుంటాం, సత్యాగ్రహి పాటింపవలసిన నియమాలే అని చెప్పి అందరూ దాన్ని స్ఫూర్తిగా తీసుకొని సత్యాగ్రహిగా మారాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలు కన్నారో గ్రామ స్వరాజ్యం, ఆ గ్రామ స్వరాజ్యం సాధించే దిశగా అందరూ కలిసి అడుగులేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కదిరి పట్టణంలో కూడా అందరూ విగ్రహాలు పెట్టేస్తున్నారు, కానీ గాంధీని అయితే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే చూస్తున్నాము. రోడ్డు మీద ఖచ్చితంగా గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తాం. ఈ కూటమి ప్రభుత్వంలో కదిరి నియోజకవర్గంలో మహాత్మా గాంధీ గారిని ప్రతిరోజు కూడా ప్రజలు చూసే విధంగానే ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ప్రజలు చూసినప్పుడు ఆ స్ఫూర్తిని కొనసాగించే విధంగా ప్రతిరోజు గుర్తు చేయాలనే ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ గాంధీ జయంతి రోజున ప్రజలందరికీ మాటిస్తాను, ఆ కార్యక్రమము సజావుగా చేస్తాం, పూర్తి చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు.